చదువుకుందాం. Genesis chapter thirty verse thirteen quickly. లేయా నేను భాగ్యవంతురాలను. ఆ? ఏం లేయా నువ్వు భాగ్యవంతురాలా? బ్లెస్సడా? ఏం బ్లెస్సడ్ అమ్మా? నువ్వే అన్వాంటెడ్, నీకు ఇంకొక అన్వాంటెడ్, అన్వాంటెడ్ ఇంకొక అన్వాంటెడ్, అవసరం ఇదంతా అంటే ఆమంటది నేను I'm blessed, నేను భాగ్యవంతురాల్ని. గర్భఫలం ఇచ్చేది ఎవరండి? రాహేలు పాపం బాధ తట్టుకోలేక రోజు వచ్చాను. లేయలేమో పిల్లల మీద పిల్లలు కంటా ఉంది. రాహేలు వచ్చాను, నా పిల్లల్ని ఇస్తావా లేదా సస్తావా అని. అంటే యాకోబు అన్నాడు, నేనేమన్నా దేవుణ్ణా? గర్భఫలము యెహోవా ఇచ్చు. శిశువు పుట్టాడా, బిడ్డ పుట్టిందా, అమ్మాయా అబ్బాయా, అంగవైకల్యం ఉండని కాక, టీఫార్ రిపోర్ట్ నెగిటివ్గా వచ్చును గాక, నెగిటివ్ రిపోర్ట్ స్కానింగ్లో వచ్చి వచ్చినా సరే గర్భఫలము నూట ఇరవై ఏడు మూడు గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమే. మరి ఆయన ఇచ్చేది ఎట్లా ఇస్తాడు? యాకోబు ఒకటి పదిహేడు. తెలుసుకోవాలి దయచేసి, ప్లీజ్ నో this. ఇది తెలుసుకోకపోతే సాతాను గొప్ప గొప్ప సంకల్పాలను చిదిమేస్తాడు. అండ్ is eager, ఎవరిని మింగుతున్నాని గర్జించే సింహంలా తిరుగుతున్నాడు. జాగ్రత్త. చదవండి యాకోబు ఒకటి పదిహేడు. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనది, జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చినది. ఆయన యందు ఏ చంచలత్వము లేదు, గమనాగమనం వల్ల కలుగు ఏ ఛాయయు. శ్రేష్టమైనది, సంపూర్ణమైనది. ఎంత అద్భుతమైన వరము దేవుడు ఏర్పరచుకొని నీకు బిడ్డగా ఇస్తే గర్భంలోనే చిదిమేయాలని ప్రయత్నిస్తూ ఉంటప్పుడు లేయా అంటది. లేయా దేవుని ఆధారపడడం ఆరంభించింది. ఒక మాట అంటది, ఇంతవరకు అందరూ వేరేగా బర్డన్గా చూస్తుండొచ్చు, but I want to see him as a blessing.